వాళ్లు మధ్యాహ్నం 11 గంటలకు అక్కడికి చేరుకున్నారు. విఘ్నేశ్వరుడి ఒంటికొమ్ము తీసి నుదుటి మీద పెట్టి స్క్రూలా తిప్పడం, ఆ తర్వాత దాన్ని కిందకు నొక్కడం, గణపతి బొజ్జ రెండుగా తెరుచుకోవడం, దాని కింద మార్గం అందరూ విభ్రాంతితో చూశారు. రియల్లీ it is wonderful, ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు చంద్రహాస్. మొత్తం అందరూ లోపలికి నడిచారు. ద్వారం మూసేశాడు కపర్ది. మొత్తం ఏడుగురు సొరంగ మార్గంలో నడవసాగారు. అందరూ పవర్ఫుల్ సెర్చిలైట్లు వేయడం వల్ల ఆ ప్రాంతమంతా పట్టపగల్లా దగదగలాడిపోయింది. సరిగ్గా 20 నిమిషాల్లో అందరూ రాతిపలక దగ్గరకు చేరుకున్నారు. రాతిపలక కుడిపక్క సొరంగం గోడలో తడిమాడు. ప్లాన్లో నక్షత్రం గుర్తు ఎక్కడో గుర్తుపెట్టుకుని చేత్తో తడిమాడు కపర్ది. అక్కడో రాతిపలక తగిలింది. దాన్ని గట్టిగా లాగాడు. డబ్బా మీద పెట్టిన మూతలా అది పైకొచ్చింది. లోపల బోలుగా ఉంది. అక్కడో చక్రం ఉంది. ఆ చక్రాన్ని పట్టుకుని గట్టిగా తిప్పాడు. దడదడమని శబ్దం చేస్తూ రాతి పలక మధ్యలోకి తెరుచుకుని ఒకటి ఎడంవైపు, రెండో పలక కుడివైపుకు వెళ్ళాయి. ఎడమ భాగంలో శివుడి అర్ధభాగం, కుడి భాగంలో విష్ణువు అర్ధభాగం. ఆ పలకలు తెరుచుకోవడంతో 400 సంవత్సరాల క్రితం మూసివేయబడ్డ పద్మవ్యూహంలాంటి పర్వతాంతర్గత రహస్య అంతఃపురంకు ద్వారాలు తెరిచినట్లయింది. అంతా ఎగ్జైటింగ్గా ఆ లోపల చూశారు. లోపలకు వెళ్లడానికి 2 ద్వారాలు, ఒకటి కుడి, ఇంకొకటి ఎడం వైపు. 5 అడుగుల ఎత్తుండి 1.5 అడుగుల వెడల్పున్న రాతి ద్వారాలు. వాటికి తలుపులు లేవు. ఆ 2 ద్వారాల్లోకి వెళ్లి చూశారు. 2 ద్వారాలు 2 గదుల్లోకి తీసుకువెళ్లాయి. ఆ గది గుండ్రంగా ఉంది. దానికి 4 వైపులా 4 ద్వారాలున్నాయి. 2 గదుల్లో అలాగే ఉంది. మనం ఈ గదుల గుండా లోపలికి వెళితే పద్మవ్యూహంలోకి వెళతాం. కాబట్టి ఇక్కడ వైర్ బోర్డు ఫిక్స్ చేద్దాం అని ప్రొఫెసర్ జయరాం ఓ పెద్ద స్విచ్ బోర్డు తీసి అక్కడ పెట్టి వైరుకు కనెక్షన్ ఇచ్చాడు. వైరు చుట్ట కపర్దికిచ్చాడు. కపర్ది, నేను వెళుతున్న దిశలో ఈ చుట్టం తీసుకునిరా, వైరు వదులుతూ అన్నాడు. అని జేబులో నుంచి కాపర్ షీట్, కంప్యూటర్ షీట్ తీశాడు. ఆ షీట్లో ఆ ద్వారం నుంచి లోపలికి ఎలా వెళ్లాలో దారి గీయబడుంది. ఎడంవైపు గదిలోకి వెళదాం పదండి అన్నాడు. ప్రొఫెసర్ జయరాం ఎడంవైపు గదిలోకి నడిచాడు. ఆ గదిలో 4 ద్వారాల్లో కుడి ద్వారం వైపు తిరిగాడు. ఆ గదిలో కూడా 4 ద్వారాలున్నాయి. ఆ గదిలోకి తిరిగాడు. ప్రతి గదిలో పైనుంచి సన్నని వెలుగొస్తోంది. ఆ వెలుగు సహజంగా ఉంది. తల పైకెత్తి చూశాడు. గది పైభాగంలో సీలింగ్ మీద ఓ పద్మాకారం చెక్కుంది. ఆ పద్మాకారం మధ్యలో గుప్పిటంత రత్నం పద్మం మధ్యలో ప్రకాశిస్తోంది. ఆ రత్నం వెలుగే గదంతా పరుచుకుంది. Oh my god, diamond lights! వాటి వంక చూసి ఆశ్చర్యపోతూ అన్నాడు. వాళ్ల చేతుల్లోని బ్యాటరీ లైట్లు ఆపేశారు. ప్లాన్లో ఉన్న ప్రకారం ప్రొఫెసర్ జయరాం ముందుకు కదులుతున్నాడు. అతని వెనకాలే నడుస్తున్నారు మిగతా వాళ్లు. ఓ వలయం దాటి రెండో వలయం ప్రవేశించగానే 4 ద్వారాలపైన మకర తోరణాలు, మకరం నోట్లో ఎర్రటి రత్నాలు దేదీప్యమానంగా వెలుగుతూ కనిపించాయి.
మొదటి వలయంలో పైన పద్మంలో రత్నం, రెండో వలయంలో పద్మం మధ్యలో రత్నంతో పాటు మకరం నోళ్లల్లో కూడా రత్నాలు. రెండో వలయం ఎడంవైపుకు దారి. ఆ దారి వెంట నడిచారు. రెండో వలయంలో 2-3 గదులు దాటిన తర్వాత రత్నాలు తాపడం చేసి లేవు. రత్నదీపికలు కేవలం ప్రారంభంలో మాత్రమే. మనం కరెక్ట్గానే ముందుకు వెళుతున్నామా? అడిగాడు యశ్వంత్. ఆ గదిలో చీకటిగా ఉంది. జయరాం బ్యాటరీ లైటు వెలిగించి కాపర్ షీట్స్ వంక చూశాడు. మూడో గదిలో తూర్పు వైపుకు సాగింది మార్గం. రెండో వలయం నుంచి మూడో వలయంలోకి ప్రవేశించారు. మూడో వలయంలో గది చిమ్మ చీకటిగా ఉంది. చల్లటి శీతలత్వం నిశ్చలంగా ఉంది. ఆ వలయంలోకి ప్రవేశించగానే వాళ్లంతా వణికారు. ఎవరో పైనుంచి చూస్తున్న ఫీలింగ్. ఎక్కడా కూడా క్రూర జంతువులు, పాములు, గబ్బిలాలు లేవు. మూడో వలయంలో ఎడంవైపు నడిచారు. 4-5 గదులు ఎడంవైపు నడిచిన తర్వాత హఠాత్తుగా ప్లాన్లో పడమరవైపు తిరిగింది దారి. పడమరవైపు నడిచారు. అందరికీ ఎంతో ఉత్కంఠగా, నరాలు పురెక్కుతున్న టెన్షన్. ఎక్కడా వెలుగు లేదు. చీకటి, గబ్బగియ్యం. టార్చ్లైట్ ప్రసరించినంత మేర దారి కనబడుతోంది. లోపల గాలి వందల సంవత్సరాల నుంచి అలాగే కదలికలేక ఉండడం వల్ల ఆక్సిజన్ శాతం తగ్గినట్టుగా ఉంది. వాళ్లల్లో లైట్గా సోఫాసికేషన్, మెల్లగా తల తిరుగుతున్నట్లుగా అనిపిస్తోంది. మూడో వలయంలో 4-5 గదులు ఎడంవైపు నడిచి ఉత్తరం వైపుకు తిరిగారు. ఎక్కడ్నుంచో నాలుగో వలయంలో సన్నని వెలుగు. నాలుగో వలయంలో వరుసగా 8 గదులు తిరిగిన తర్వాత ఐదో వలయంలోకి ప్రవేశించారు. ఐదో వలయం మొత్తం 5 గదుల వరుస. 5 గదుల వరుస తిరిగి ఉత్తరంగా లోపలకు ప్రవేశించేసరికి ఓ గుండ్రటి గది కనిపించింది. దానికెక్కడా ద్వారం లేదు. అదే స్వర్ణసింహాసనం ఉండే గది అని నిర్ణయించుకున్నాడు జయరాం. ఆ గది చుట్టూ గుండ్రని రహదారి మిగతా గదుల్లోకి వెళ్లడానికి. ఆ గది దగ్గర ఎక్కడ్నుంచో వెలుగు. పైకి చూశాడు జయరాం. రూఫ్లో నుంచి ఆ వెలుగొస్తోంది. మధ్యలో ఉన్న గదిలో నుంచే వెలుగు ఆ రూఫ్ మీదకు ప్రతిబింబిస్తున్నట్లు అనిపించింది. రూఫ్కు మధ్య గదికి మధ్య 6 అంగుళాల తేడా. ఆ తేడాలో నుంచే వెలుగు రూఫ్ మీద వృత్తాకారంలో పడుతోంది. ఆ వెలుగేమిటి? స్వర్ణసింహాసనం దగదగలా? సంథింగ్ మిస్టీరియస్ లైట్, కపర్దన్నాడు విస్మయంగా. డైమండ్స్ నుంచి వచ్చే లైట్లా ఉందది. అంటే ఈ గదిలో స్వర్ణసింహాసనం ఉందన్నమాట. ఆ సింహాసనం దగ్గరికి ఎలా వెళ్ళాలి? ప్రొఫెసర్ జయరాం ఆ గుండ్రటి గదిని ఒక్కసారి చూశాడు. దానికి ఎటువైపు ఎంట్రన్స్ ఉందో అర్థం కాలేదు. కాపర్ షీట్స్లో కూడా ఆ వివరాలు లేవు. ప్లాన్ కాగితంలో గాని షీట్లో గాని కేవలం మధ్య భాగంలో బంగారు రంగు తాపడం చేసింది. అది గదికి గుర్తు. అన్నీ రాసిన ఆ శిల్పి ఈ స్వర్ణసింహాసనం గదికి ఎంట్రన్స్ ఎక్కడా వివరించలేదు.
వైరు దండలు జనరేటర్కు ఫిక్స్ చేద్దామా అడిగాడు కపర్ది. చెయ్యండి అన్నాడు ప్రొఫెసర్ జయరాం. హ్యాండీ జనరేటర్ కింద పెట్టి వైరు కనెక్షన్స్ మరో స్విచ్ బోర్డుకు అటాచ్ చేసి ఆ బోర్డుకు జనరేటర్ వైరు కనెక్షన్ ఇచ్చాడు. స్విచ్ ఆన్ చేశాడు. మరుక్షణం జనరేటర్ పనిచేయడం ప్రారంభించింది. వైరుకున్న లైట్లు చకచకా వెలిగాయి. ఆ లైట్లు వేసిన మార్గంలోనే బయటికి రావాలి. బ్యాగులో నుంచి పవర్ఫుల్ లైట్ ఒకటి తీసి దాన్ని స్విచ్ బోర్డుకు కనెక్షన్ ఇచ్చి లైటు వేశాడు. ఆ ప్రాంతమంతా దగద్దగాయమానంగా మెరిసింది. ఆ లైటుకు వైరుంది. వలయాకారపు గది మీద ఫోకస్ చేసి ఆ లైటు పట్టుకుని గది చుట్టూ తిరిగారు. గది లోపలకు వెళ్లే ఎంట్రన్స్ ఎక్కడా కనిపించలేదు. గది కింద గోడను పరీక్షగా చూశాడు జయరాం. ఎక్కడన్నా పగుళ్లు కాని ప్రవేశద్వారపు మీటగాని దొరుకుతుందేమోనని. కాని ఎక్కడా ఆ మార్గం దొరకలేదు. అందరూ నిరాశగా వచ్చి కూర్చున్నారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఎలా లోపలకు వెళ్ళాలి? ఇంత కష్టపడి ఇక్కడి వరకు వస్తే ఈ వలయాకారపు గదిలో నిజంగా స్వర్ణసింహాసనం ఉందో లేదో. క్షణకాలం ఆయన మనస్సు సందిగ్ధంలో ఊగిసలాడింది. జేబులో నుంచి కాపర్ షీట్స్ తీసి పరీక్షగా చూశాడు. వలయాలకు మధ్యలో స్వర్ణసింహాసనపు గదిని గుర్తు చేస్తూ బంగారుపు కోటింగు గుండ్రంగా. దాన్ని చూస్తున్న జయరాంకు హఠాత్తుగా ఓ ఆలోచనొచ్చింది. ఆ బంగారపు పొరను గీకేస్తే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని మరుక్షణం ఆ పొరను గీకేశాడు జేబులో ఉన్న తాళం చెవితో. బంగారు కోటింగ్ పోయి కింద ఆ స్థానంలో ఏదో మెరుస్తోంది. బాగా రుద్ది దాని వంక చూశాడు జయరాం. ఆ గుండ్రటి భాగంలో సగం వరకు సూర్యుడు బొమ్ముంది. అది ఉదయిస్తున్న సూర్యుడా అస్తమిస్తున్న సూర్యుడా అర్థం కాలేదు. దాని వంక చూస్తుండగా కపర్దన్నాడు. ఏంటి జయరాం గారు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? ఆ కాపర్ షీట్ ఇచ్చి దానిలో బొమ్మ చూపించాడు. ఇది సాయంకాలానికా ఉదయానికా గుర్తు అని అడిగాడు. ఇది సాయంకాలానికే గుర్తు అన్నాడు కపర్ది. ఎలా చెప్పగలవు అన్నాడు జయరాం. పశ్చిమ దిశలోని కిరణాలు పర్వత శిఖరం పైన తాకినప్పుడు కలసం మెరిసింది. ఈ హజారా ఆలయం కూడా కొండకు పడమర దిశలోనే ఉంది కాబట్టి సాయంకాలం అని భావించాను అన్నాడు కపర్ది. ఇప్పుడు సమయం 2 గంటలయింది. ఇంకా 3.5 గంటలు వెయిట్ చేస్తేనే గాని సూర్యాస్తమయం కాదు. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందేనా? తప్పదు అని జయరాం గోడ కానుకొని కింద కూర్చున్నాడు. 3.5 గంటల వరకు మౌనంగా ఉండాలన్నా వెయిట్ చేయాలన్నా మిగతా వాళ్లకు విసుగ్గా ఉంది. మనం వెళ్ళిపోయి రేపొద్దాం అన్నాడు యశ్వంత్. రేపొచ్చినా సూర్యోదయం అయ్యేటప్పుడు గాని ఈ గది లోపలకు ఎంట్రన్స్ ఎక్కడుందో తెలీదు. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. కపర్ది బ్యాగులో నుంచి టిండు కూల్ డ్రింక్స్ తీసి సులోచనకు ప్రియంవదకు ఇచ్చాడు. చంద్రహాస్ తన బ్యాగులో నుంచి బిస్కెట్ ప్యాకెట్లు, పాప్కార్న్ తీసి అందరికీ పంచాడు. కాస్త పేకాడుకుందామా కపర్దన్నాడు. స్వర్ణసింహాసనం ముందు పేకాట భలే ఉంది అన్నాడు చంద్రహాస్.
ప్రొఫెసర్ జయరాం స్పెన్సర్ చుట్ట బయటికి తీసి వెలిగించిపోయాడు. వద్దు ప్రొఫెసర్జీ, ఈ వాతావరణంలో మీరు చుట్ట కాల్చకండి. ఎన్నో సంవత్సరాలుగా నిశ్చలంగా ఉన్న వాతావరణం, అది మనకు మంచిదో చెడ్డదో తెలీదు అన్నాడు కపర్ది. అందరూ అతని మాటకు ఏకగ్రీవంగా ఆమోదించారు. సిగార్ను మళ్లీ జేబులో పెట్టేశాడు ప్రొఫెసర్ జయరాం. కపర్ది పేక తీసి మిగతా వాళ్లతో ఆడడం ప్రారంభించాడు. భూగర్భంలో కొండ అంతర్భాగంలో సరిగ్గా కేంద్ర దగ్గర కూర్చుని వాళ్లు పేకాటాడుతున్నారు. అంతకన్నా జోక్ ప్రపంచంలో ఉండదు. కాలం మెల్లగా గడిచింది. సాయంకాలం అయ్యే వరకు కపర్ది, చంద్రహాస్, యశ్వంత్, ప్రియంవద మిగతా ఆడవాళ్లందరూ పేకాటాడారు. ప్రొఫెసర్ జయరాం రాతిగోడకు ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. సరిగ్గా సూర్యాస్తమయం అయింది. ఇంతలో వలయాకారపు గది చుట్టూ ఉన్న కారిడార్లో ఓ చోట గుండ్రని తెల్లని వెలుగుపడింది. ప్రొఫెసర్ జయరాం దాన్ని చటుక్కున గుర్తించాడు. వెంటనే లేచి దాని దగ్గరకు వెళ్ళాడు. 6 అంగుళాల వ్యాసంతో ఉన్న వృత్తకాంతి వలయం రూఫ్లో నుంచి వచ్చి పడుతున్నాయి ఆ కాంతి కిరణాలు. సరిగ్గా ఓ 20 సెకండ్ల పాటు ఆ వృత్తాకార వలయం పడి ఆ తర్వాత అదృశ్యమైంది. సూర్యాస్తమయం జరిగింది అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఈ ప్రాంతంలో పడ్డంలోని ప్రత్యేకత ఏమిటి? ఇదే స్వర్ణసింహాసనానికి మార్గం అని అక్కడ చేత్తో తడిమాడు. మామూలు నేలది, కొండరాతితో ఉన్న నేల. ప్రొఫెసర్ జయరాం జేబులో నుంచి చాకు తీసి వలయం పడిన మేర చెక్కడం ప్రారంభించాడు. చూడ్డానికి రాతి నేలలా ఉన్న చాకుతో చెక్కుతుంటే బలపంపిండ్లా రాతి నేల తెగిపోతోంది. ఖచ్చితంగా 10 నిమిషాల తర్వాత 4 అంగుళాల లోతు తవ్వాడు. 4 అంగుళాల లోపల ఓ ఇనుప గొళ్ళెం తగిలింది. అది మామూలు ఇనుప గొళ్ళెం కాదు, 4 వేళ్లు లోపల పెట్టి పట్టుకోవడానికి వీలుగా ఉన్న హ్యాండిల్ లాంటిది. నేలలో నిలువుగా దిగేసుంది. ఆ హ్యాండిల్ను పట్టుకుని తిప్పాడు, తిరగలేదు. మళ్లీ యాంటీ క్లాక్ వైజ్లో తిప్పాడు. భువన భువనాంతరాలు దద్దరిల్లేటట్లు భయంకరమైన శబ్దం. వలయాకారపు గది తలుపు తెరుచుకుంటోంది. రాతి తలుపు కావడం వలన, ఎన్నో సంవత్సరాల నుంచి మూసి ఉండడం వలన అది కదిలినప్పుడు ఓ విచిత్రమైన శబ్దం వచ్చింది. ఆ తలుపు తెరుచుకోవడంతో దేదీప్యమైన కాంతి ఓ ప్రవాహంలా తలుపులో నుంచి దూసుకొచ్చింది. ఓ కాంతి ప్రవాహం. అందరి కళ్ళు చెదిరిపోయాయి. ఎదురుగా ఉన్నదేమిటో ఒక్క క్షణం వాళ్లకు అర్థం కాలేదు. అంత భయంకరమైన కాంతి. ఆ తర్వాత వాళ్ల కళ్ళు ఆ కాంతికి అలవాటు పడ్డాయి. ఆ వెలుగులో వాళ్లు చూసిన దృశ్యం ఎంతో అద్భుతంగా ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి మానవుడికి తన ఉనికి తెలియపరచకుండా పర్వత గర్భంలో మరుగున దాగున్న స్వర్ణసింహాసనం అది. శ్రీకృష్ణదేవరాయలు కలలు కని తయారు చేయించుకుని ఒక్కసారి కూడా అధిష్ఠించని పసిడి సింహాసనం అది. చరిత్ర పుటల్లో దొరకని, చరిత్రకెక్కని అమూల్య రత్న సింహాసనం అది. చరిత్రలో ఉందో లేదో అని మీమాంసపడే విక్రమాదిత్య సింహాసనంలా తయారు చేయబడ్డ రాయలు అపురూపమైన బంగారు సింహాసనం అది. అందరూ కళ్ళు తెరుచుకుని మరబొమ్మల్లా ఆ అద్భుత సింహాసనం వంక చూశారు.
32 మెట్లతో, మెట్టుకు అటువైపు ఇటువైపు సాలబంజికలతో తయారు కాబడ్డ స్వర్ణ సింహాసనం అది. ఆ గది మధ్యలో ఉంది ఆ సింహాసనం. దానిమీద కప్పబడుంది అర్ధగోళాకృతిలో ఉన్న గాజు గోళం. ఆ గాజుగోళంలో ఉంది ఆ సింహాసనం. అద్భుత అపూర్వ మహత్తర సింహాసనం. దాని పీఠమే 5 అడుగులుంది. 5 అడుగుల పైన వరకు మెట్ల వరసలు. ఆ తర్వాత అధిరోహించే సింహాసనం. తలెత్తి పైకి చూశారు. ఈ సింహాసనంపై ఈ గాజుగోళం ఎవరు ఏర్పాటు చేశారు? అర్థం కాలేదు. గదంతా ఆ గాజుగోళం ఆక్రమించి కేవలం అడుగున్నర స్థలం మాత్రం వలయాకారపు బాటలా ఉంది. ఆ అడుగున్నర స్థలం మినహా అంతా గాజుగోళం ఆక్రమించుంది. ఆ గాజు కవరింగ్ ఖచ్చితంగా అర్ధగోళంలా లేదు. కింద నుంచి 7 అడుగుల వరకు స్తంభాకారంలో ఉంది. ఆ పైన అర్ధగోళంగా సింహాసనాన్ని కవర్ చేస్తోంది. సింహాసనం పైన బోర్లించిన బెల్జార్లా ఉంది ఆ గాజుగోళం. సింహాసనం కింద భాగంలో చుట్టుపక్కల రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు రాసులుగా పోసున్నాయి. బసవన్న, ఈశ్వరాచార్యులు సంయుక్తంగా తయారు చేసిన అద్భుత సింహాసనం అది. పైనున్న గాజుగోళాన్ని ఎలా తయారు చేశాడు ఈశ్వరాచార్యులు? అర్థం కాలేదు. ఆ ప్రాంతంలో తయారు చేసిన సామాన్లు కాని అందుకు సంబంధించిన పరికరాలు కానీ లేవు. మార్వలెస్, అద్భుతం. వీరాచార్యులు రాసిన విషయం అక్షర సత్యం. ఆ సింహాసనాన్ని చూస్తూ అన్నాడు కపర్ది. ఆయన వెళ్ళి ఆ గాజుగోళం తాకాడు. చాలా కఠినమైన గాజుతో తయారు చేశారది. వలయాకారపు బాటలో తిరిగి మళ్లీ ద్వారం దగ్గరకొచ్చాడు చంద్రహాస్. ఈ సింహాసనం తీసుకువెళ్లాలంటే ఈ గాజును బ్రేక్ చేయాలి. ఈ గాజు అన్బ్రేకబుల్ అని నా నమ్మకం అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఎందుకని అన్నాడు కపర్ది. కేవలం చేత్తోగాని గట్టి వస్తువుతో తాకితే పగిలిపోయేంత సున్నితంగా చేసుండరు. తన దగ్గరున్న వెల్డర్ మిషన్ పిస్టల్తో దానిమీద కొట్టాడు. ఠంగుమని మోగింది. ఇది గ్లాస్ కాదు, గ్లాసులా అనిపించే లోహం. ఈ లోహం దేంతో తయారు చేశారో అర్థం కావడం లేదు అన్నాడు కపర్ది. ఈ సింహాసనం చుట్టూ ఇన్ని గదులెందుకు? అడిగాడు చంద్రహాస్. శత్రువుల నుంచి తప్పించుకుని కొన్నాళ్లపాటు జీవించడానికి అనుకూలంగా తయారు చేసి ఉంటారు. సైన్యంతో స్త్రీలతో ఉండడానికి అనువుగా తయారు చేశారు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. యశ్వంత్ ఆ దృశ్యాన్ని నమ్మలేనట్లు చూశాడు. అతని మనసులో ఏదో పథకం మెరిసింది. చటుక్కున అతను అక్షత దగ్గరకు వెళ్ళాడు. అక్షత ప్రియంవద వెనకుంది. కపర్ది, ప్రొఫెసర్ జయరాం, చంద్రహాస్ సింహాసనం గదిలో ఉన్నారు. గుమ్మం దగ్గర సులోచన, ప్రియంవద, అక్షత ఉన్నారు. చటుక్కున జేబులో నుంచి రివాల్వర్ తీసి అక్షత నుదుటి మీద పెట్టాడు.
మిస్టర్ ప్రొఫెసర్ జయరాం, అతని కంఠం కరుగ్గా పలికింది. యశ్వంత్, ఏంటిది? కంగారుగా అంది అక్షత. అందరూ యశ్వంత్ స్వరానికి వెనక్కి తిరిగి చూశారు. అక్షత నుదుట రివాల్వర్తో యశ్వంత్. అతని కళ్ళు రాక్షసంగా పరమ కిరాతకంగా ఉన్నాయి. యశ్వంత్, ఏంటిది? నీకేమన్నా పిచ్చెక్కలేదు కదా? కంగారుగా అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ప్రొఫెసర్ జయరాం, నీ జేబులో ఉన్న కాపర్ షీట్స్, కంప్యూటర్ షీట్స్ మర్యాదగివ్వు. లేకుంటే నీ ముద్దుల కూతురు అక్షత ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి. యశ్వంత్ కంఠం కర్ణ కఠోరంగా పలికింది. యశ్వంత్ వంక విభ్రాంతిగా చూశాడు ప్రొఫెసర్. యశ్వంత్, నువ్వు ఈ సింహాసనం చూసి మతి భ్రమించలేదు కదా? అయోమయంగా అన్నాడు జయరాం. కన్న కొడుకులా చూసుకున్న యశ్వంత్ అంత హఠాత్తుగా ఎందుకలా మారాడో ఆయనకు అర్థం కాలేదు. ఏమిటి అతనిలో సడన్ మార్పు? నేను పిచ్చివాణ్ణి కాదు ప్రొఫెసర్, మీరు పిచ్చివాళ్లు. నేను మొదట్నుంచి మీ దగ్గర రీసెర్చ్కు జాయిన్ అయింది కూడా అపూర్వ విగ్రహాల గురించి తెలుసుకోవడానికే. ఇన్నాళ్లకు నా పంట పండింది. ప్రపంచంలో అతి ఖరీదైన బంగారు సింహాసనం నాకు దక్కింది. ఒక్కసారి నమ్మలేనట్టు చూశాడు ప్రొఫెసర్. అతని అంతరంగం యశ్వంత్ నమ్మక ద్రోహానికి ముక్కలైపోయింది. మీ ఎక్స్కవేషన్స్లోని అపూర్వ విగ్రహాలు అప్పుడప్పుడు ఎందుకు మాయమైపోతుండేవో మీకు తెలుసా? అడిగాడు యశ్వంత్. నిరత్తరుడే చూస్తున్నాడు ప్రొఫెసర్. అవి నేను మాయం చేసేవాణ్ణి. ఆ విగ్రహాలు ఈ దేశం దాటి మరో దేశం తరలిపోయాయి. స్మగ్లింగ్, అపూర్వమైన విగ్రహాల స్మగ్లింగ్. తన పక్కనే ఉంటూ తన పరిశోధనలో పాలు పంచుకుంటూ అద్భుతమైన విగ్రహాల్ని దొంగలించి విదేశాలకు స్మగులు చేస్తున్నాడు యశ్వంత్. ఆ ఆలోచననే భరించలేకపోతున్నాడు ప్రొఫెసర్. You cheat! ముందుకు కదలబోయాడు. ఆగు, అడుగు ముందుకు వేస్తే హతమారిపోతుంది నీ ముద్దుల కూతురు. ఆ షీట్స్ నాకివ్వు, కర్కశంగా పలికింది యశ్వంత్ కంఠం. ప్రియంవద నిశ్చేష్టురాలైంది. అక్షత కళ్లల్లో కన్నీళ్లు. ఇలాంటి దేశద్రోహినా తాను ప్రేమించింది. ఇలాంటి దౌర్భాగ్యుణ్ణా తన ప్రాణాలు వెచ్చించి రక్షించింది. షాక్. స్వర్ణసింహాసనం చూసిందానికన్నా భయంకరమైన షాక్ అది. ప్రొఫెసర్ కళ్ల ముందు ఒక పొర తొలగిపోయింది. అడవిలో తనను వెంటాడడం, తన మీద కాల్పులు, చంద్రహాస్ మీద కాల్పులు జరిపింది యశ్వంత్ తాలూకు వాళ్లే. It is a pre planned arrangement. ఎక్స్కవేషన్లో copper sheets దొరికిన రాత్రి తనింట్లో దొంగతనం జరిగింది యశ్వంత్ చేసిందే. అయితే మా ప్రయత్నాలకు ముందు నుంచి అడ్డుపడుతుంది నువ్వేనన్నమాట, కపర్ది కదులుతూ అన్నాడు. అతన్ని కను చివరల నుంచి గమనిస్తూ, don't move Kapardi, నీ నక్కజిత్తులు నా దగ్గర వద్దు. ఎప్పుడైతే నువ్వు ఈ అసైన్మెంట్లో జాయిన్ అవుతున్నావని విన్నానో మా బాస్ చేత నిన్ను తప్పించడానికి ప్రయత్నించాను. నువ్వు ప్రొఫెసర్ జయరాం దగ్గరకు బయలుదేరిన రోజు నిన్ను వెంటాడిన వాహనం మాదే. కళ్లల్లో విచిత్రమైన శాడిజం కనబడుతుండగా అన్నాడు యశ్వంత్. నువ్వు చాలా సమర్థుడని తెలుసు. మున్ముందు మాకు అడ్డుపడతావని ఊహించే నిన్ను అడ్డు తప్పించుకోవాలనుకున్నాం. కానీ అది మాకు సాధ్యపడలేదు.
చంద్రహాస్ని ఎందుకు చంపబోయావు? అడిగాడు కపర్ది. చంద్రహాస్ నన్ను అనుమానించాడు. అందుకే అతన్ని చంపివేయాలనుకున్నాను. ఒక దశలో జయరాంను తొలగించి ఆ కాపర్ షీట్స్ ద్వారా ఎక్స్పెడిషన్ మేమే చెయ్యాలనుకున్నాం. కానీ జయరాం ఈ అసైన్మెంట్ సాధిస్తాడు అని నేను ఖచ్చితంగా చెప్పిన తర్వాతే గురుస్వామి ఆ ప్రయత్నాలు విరమించుకుంది. యశ్వంత్ ఒక్కో నిజం చెప్తున్నాడు. ఆ నిజం ఒక్కో బాంబు షెల్లా వాళ్ళందర్నీ ముంచెత్తుతోంది. గురుస్వామ అతనెవరు? అడిగాడు చంద్రహాస్. పాపుల పాలిట పుణ్యమూర్తి, ఈ దేశంలో భగవంతుడి అవతారంగా పూజించే స్వామి పరమహంసయే గురుస్వామి. స్వామి వేషంలో అనేక దేశాలు తిరిగి ఆయన విగ్రహాలు ఆర్డర్స్ తెస్తాడు. మేం వాటిని అమ్మి పెడతాం. ఉత్కంఠ, భయంకరమైన ఉత్కంఠ. స్వామి పరమహంస భయంకరమైన స్మగ్లర్. ఈ దేశంలో దేవుడి పేర, మతం పేర, ఆధ్యాత్మికత పేర మనుషులపైన మత్తుజల్లి చీకటి వ్యాపారం చేస్తున్నారు కొందరు దోపిడీ దొంగలు. పరమహంస కూడా అటువంటి దొంగేనా? అటువంటి నయవంచకుడేనా? ఆలోచనలతో వేడెక్కిపోతోంది ప్రొఫెసర్ బుర్ర. ప్లీజ్ ప్రొఫెసర్, నాకు సమయం లేదు, ఆ షీట్స్ ఇవ్వండి. జయరాం జేబులో నుంచి షీట్స్ తీసిచ్చాడు. అవి ప్రియంవద యశ్వంత్కి అందించింది. Akshata, please move. Don't do anything my child, ఆవేదనగా అన్నాడు జయరాం. నీ కూతుర్ని నేనేం చేయను. బయటకు వెళ్లే వరకు నీ కూతురు నాకు రక్షణ. ఆమెను తీసుకుని ఐదో వలయం గదిలో కదిలాడు. ఎవరన్నా నన్ను ఫాలో కావాలని ప్రయత్నిస్తే ఈ రివాల్వర్తో అక్షతను షూట్ చేస్తాను. అతని కంఠం మారుమ్రోగింది. ఐదో వలయంలోకి యశ్వంత్, అక్షత కదలగానే కపర్ది వెల్డర్ మిషన్ పిస్టల్ తీసి ముందుకు కదిలాడు. కపర్ది, నువ్వు వెళ్లకు, వాడు అక్షతను ఏదైనా చెయ్యొచ్చు. బాస్టార్డ్, వాడి రక్తం తాగుతాను, కపర్ది కోపంగా అన్నాడు. అక్షత, యశ్వంత్ చకచకా బయటకొచ్చేశారు. వాళ్లకు 5 నిమిషాలు పట్టింది. వైరు బల్బులు వెలుగుతూ ఉండడం వలన దారి స్పష్టంగా కనిపిస్తోంది. ఇక నువ్వు లోపలికి వెళ్ళొచ్చు అన్నాడు యశ్వంత్. You cheat, నన్ను ప్రేమించినట్లు నటించింది ఎందుకా? ఉక్రోషంగా అంది అక్షత. నాకు ప్రేమ దోమ అనేవి తెలీదు. నాకు కావాల్సింది డబ్బు. నువ్వు మర్యాదగా లోపలికి వెళ్ళు. లోపలికి వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకు తెలీదు. ఆమె వంక రివాల్వర్ ఎత్తాడు. ట్రిగ్గర్ నొక్కబోయాడు. అక్షత లోపలికి నడిచింది. వలయాకారపు గదిలోకి నడిచింది. అక్షత లోపలికి వెళ్ళగానే బల్బులున్న వైరు పట్టుకుని చటుక్కుని లాగాడు. వైరు మధ్యలో ఫట్మని తెగిపోయింది. బల్బులు ఆరిపోయాయి. ఆ భవనాంతర్భాగంలో చీకటి. లాగిన వైరును అక్కడే పడేసి చక్రం తిప్పాడు. దడదడమని శబ్దం చేస్తూ మూసుకుపోయింది పద్మవ్యూహం ముందున్న రాతి పలక. మూసుకుపోయిన రాతి పలక మీద హరిహరుల బొమ్మ అభయమిస్తున్నట్లు కనిపిస్తోంది.
తలుపులు మూసుకుపోగానే మరుక్షణం సొరంగంలో నడక ప్రారంభించాడు యశ్వంత్. సొరంగం చివరకు చేరుకుని అక్కడ చక్రం తిప్పి విఘ్నేశ్వరుడి కడుపులో నుంచి బయటపడి విఘ్నేశ్వరుడి ఒంటికొమ్ము పైకని ఆయన ఉదరం మూసుకుపోగానే బయటకొచ్చాడు. చల్లటి చలిగాలి రివ్వునొచ్చి అతన్ని తాకుతోంది. మరుక్షణం వైర్లెస్ తీసి యాక్టివేట్ చేశాడు. Agent Y speaking, agent Y speaking. Paramahamsa ఆ కాల్ రిసీవ్ చేసుకున్నాడు. పరమహంస ప్రస్తుతం కాళీచరణ్ గుడారంలో ఉన్నాడు. అతని పక్కనే విన్సెంట్. ఎస్, పరమహంస స్పీకింగ్ అన్నాడు Paramahamsa. Operation golden throne over, mission పూర్తయింది, గోల్డెన్ థ్రోన్ కనపడింది చెప్పాడు యశ్వంత్. ఉత్కంఠ, షాక్. గోల్డెన్ థ్రోన్ దొరికింది అనగానే పరమహంస ఆనందం పట్టలేకపోయాడు. అతనికి పూర్తి నమ్మకం కలగలేదు. నిజంగా నిజంగా నువ్వు గోల్డెన్ థ్రోన్ నువ్వు చూసావా? చాలా ఉద్విగ్నభరితమైన క్షణాలు. పరమహంస నరాలు విపరీతమైన టెన్షన్తో ఊగిపోతున్నాయి. Really sir, I have seen golden throne. Yashwant కంఠంలో నిజాయితీ. ఓకే, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, అక్కడే ఉండు, నేను వెంటనే వస్తున్నాను. By the by, Jayaram batch ఏమైంది? కుతూహలం ఆపుకోలేక అడిగాడు. గోల్డెన్ థ్రోన్ చుట్టూ భయంకరమైన పద్మవ్యూహం సార్, దానిలో చిక్కుకుపోయారు, దానిలో నుంచి తప్పించుకోవడం అసంభవం చెప్తున్నాడు యశ్వంత్. ఈ మాటలు వినే పరిస్థితుల్లో లేడు పరమహంస. గోల్డెన్ థ్రోన్ సాధించామని యశ్వంత్ అనగానే అతనిలో రాక్షసమైన ఆనందం నిద్రలేచింది. ప్రతి మనిషిలో ఉండే లోభం అనే రాక్షసత్వమే అది. పరమహంసలో మారుతున్న భావాలు గమనించాడు కాళీచరణ్. కాళీ, గోల్డెన్ థ్రోన్ ఇక మన వశం అయినట్లే, అదెక్కడుందో ఏజెంట్ why కనిపెట్టాడు అన్నాడు పరమహంస సంతోషంగా. తన దగ్గర పనిచేసే గూఢచారుల్ని ఎప్పుడూ పేరుతో పిలవడు పరమహంస. వాళ్ల పేరులోని మొదటి అక్షరంతో పిలుస్తాడు. అందుకే యశ్వంత్ను ఏజెంట్ why అని సంబోధిస్తాడు. విన్సెంట్, గోల్డెన్ థ్రోన్ ఎక్కడుందో తెలిసింది, వెంటనే మనం అక్కడికి వెళదాం అన్నాడు ఆనందంగా. విన్సెంట్ అతని వంక ఆశ్చర్యంగా చూశాడు. నిజంగా గోల్డెన్ థ్రోన్ లభించిందా అన్నాడు. ఇంకో గంటలో నువ్వే చూస్తావుగా అని కాళీచరణ్ వంక తిరిగి, కాళీ, ఇమీడియట్గా మనం స్పాట్కి వెళ్ళాలి, బయలుదేరు. బైది బై, అందర్నీ సిద్ధం చేశావా అడిగాడు. అందర్నీ సిద్ధం చేశాను, కానీ అక్కడికి కాలినడకన వెళ్లడం సాధ్యం కాదు. ఒక్కసారి పరమహంస ముఖం తెల్లగా పాలిపోయింది.